Hi friends, welcome to Mahathi Sairam channel. నిన్నటి తరువాయి భాగం ఈరోజు చెప్పబోతున్నాను. రామచంద్రమూర్తి చాలా సులువుగా ధనుర్బాణాలను అందుకున్నాడు. శరసంధానం చేశాడు. కోపగించేడుట. ఆ కోపంతో మాట్లాడుతున్నాడు. ఇందుకు కోపం? అనుసంధానం చేయి అంటే ఎలా? శరాన్ని అనుసంధానం చేసిన తరువాత రాముడు బాణాన్ని విడవకుండా ఉండడు కదా. అయితే ఆ బాణాన్ని నీ మీద ఎలా విడువను? బ్రాహ్మణుడవు, విశేషించి విశ్వామిత్ర గురు సంబంధం చేత పూజ్యుడవు. విశ్వామిత్రుని అక్కగారు సత్యవతి, సత్యవతి భర్త రుచీకుడు, రుచీకపుత్రుడు జమదగ్ని, ఈయన పుత్రుడు పరశురాముడు. ఇప్పుడు విశ్వామిత్రునితో ఉన్న సంబంధం మమతాబంధం కనుక ఈ ప్రాణహరణ శరీరాన్ని నీ మీద విడిచిపెట్టలేను. నీవు నన్ను ఇరుకున పెట్టావు. అందుకని రాముడు విసుక్కున్నాడు. సరే, నీవంగీకరిస్తే పాదగతిని కొడతాను అన్నాడు రామచంద్రుడు. వైష్ణవ ధనుస్సును ధరించిన రామచంద్రుణ్ణి పీతామహాది దేవతలు పరమాద్భుతంగా చూస్తున్నారు. పరశురామ వీర్యం రాముని యందు ప్రవేశించింది. పరశురాముడు జడీభూతుడయ్యాడు, నిర్వీర్యుడయ్యాడు. నెమ్మది నెమ్మదిగా మాట్లాడుతున్నాడు. రామచంద్ర, ఈ భూమి నాచే కశ్యపునకు దానం చేయబడింది కనుక గురువచనానుసారంగా రాత్రిపూట నేను ఇక్కడ ఉండకూడదు. ఆలస్యం చేయకుండా నా గతిని కొట్టు. మనోజవంతో మహేంద్రగిరికి వెడతాను. అక్షయుడవు మధుహాంతవు అయిన మహావిష్ణు స్వరూపంగా గ్రహించాను. ఈ ధనస్సును గ్రహించటం వలన శుభం కలుగుతుంది అని స్తుతించాడు. తరువాత పరశురామ ప్రార్థనపై రాముడు శరప్రయోగం చేశాడు. పరశురామమూర్తి నిష్క్రమించాడు. పరశురామ నిష్క్రమణం అయిన తరువాత రాముడు వరుణుని ప్రార్థించాడు. వరుణ సాక్షాత్కారమైన తరువాత ఈ వైష్ణవ ధనువును ఆయనకు అందించాడు. ధనువు వరుణుని చేరింది. రాముడు వశిష్ఠాదులకు ప్రణామం చేశాడు. దశరథుడు పరివారము మూర్ఛావస్థ నుండి తేరుకున్నారు. పరశురాముడు వెళ్ళిపోయాడని దశరథుడు సంతోషించినా మళ్ళీ ఎప్పుడు వస్తాడో అని భయపడుతూనే ఉన్నాడుట దశరథుడు. ఈరోజుకి ఇక్కడితో ఆపుతున్నాను.